ఉత్తరాంధ్రుల సిరుల తల్లి పైడితల్లి సిరిమాను వృక్షాన్ని తాడివాడలో గల మజ్జి అప్పారావు కల్లంలో గుర్తించారు. గ్రామస్తులు సిరిమాను చెట్లకు జలాభిషేకం చేసి బొట్టు పెట్టారు. అనంతరం అర్చకులు పూజలు చేశారు. ఆలయ ఈవో ప్రసాదరావు అమ్మవారికి మొక్కులు చెల్లించారు. తమ గ్రామంలోని సిరిమాను అమ్మవారు కోరడం అదృష్టమంటూ గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ మానును తరలించేందుకు ముహూర్తం ఖరారు చేసినట్టు పూజారి బంటుపల్లి వెంకట్రావు తెలిపారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి.
సిరిమాను జాతరోత్సవంలో రేపు జరగబోయే పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగుకి మంగళవారం నాడు సిరిమానోత్సవానికి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ఇది కలలో ఆవిడ లభ్యమవడం ఈరోజు తొమ్మిది గంటలకి శుభముహూర్తాన పసుపు కుంకాలుగా సిరిమాను ఇరుసుమాను కూడా బొట్లు పెట్టడం కార్యక్రమం జరిగింది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున శనివారం నాడు ఉదయాన్నే ఎనిమిది గంటలకి శుభముహూర్తాన చెట్టు తీసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంత అంగరంగంగా వైభవంగా జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయ్యేసరికి రెండు చెట్లు పడిపోతాయి. అక్కడ నుండి ఊరేగింపుగా ఇక్కడ నుండి ఈ గ్రామస్తులు, తర్వాత మా వీధి పెద్దలు అందరూ కూడా వచ్చి కూడా ఇక్కడ నుండి ఊరేగింపుగా ఈ పెద్దాడివాడి నుండి వెళ్ళి వనంగుడికి వెళ్ళి వనంగుడి నుండి మా స్వగ్రమైనా సరే ఉకంపేటకి చేరుతుంది. ఇరవై ఎనిమిది తర్వాత తర్వాత నుండి మా వడ్రంగి సహాయ సహకారాలతో, మా వీధి పెద్దల సహాయ సహకారాలతోటి దాని చింత చెట్టుని సిరిమానుగా మార్చి రేపు పదిహేనో తారీఖు పది సిరిమాను అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా చేయడానికి కూడా మా దేవస్థానం వారు ఘనంగా చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు అన్ని శాఖల నుండి ఏర్పాటు చేస్తున్నారు. భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని సిరిమాన్ని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.